శుభోదయం. భాస్కరాజ విద్మహే మహద్యుతికరాజ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఆదివారం సూర్యారాధన. సూర్యనారాయణమూర్తి ఆయన చండ ప్రచండు, ధేజసా సవితృమండల మధ్యవర్తి, నారాయణ సరసిజాసన సన్నివిష్ట, కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వభద్రత శంఖ చక్ర, అలాంటి వాడు సూర్యనారాయణమూర్తి. ఆయనని ప్రేమించింది త్వష్ట ప్రజాపతి కుమార్తె సంజ్ఞ. ఈ అమ్మాయి విశ్వకర్మ అనే పేరు గల త్వష్ట ప్రజాపతి కుమార్తె, ముద్దుల కుమార్తె, గారాబు పట్టి. నాన్న నాన్న నేను సూర్యనారాయణమూర్తిని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అంటూ ఆ అమ్మాయి వెళ్ళి తండ్రి గారు అడిగింది. తండ్రి గారు క్షణం ఆలోచించారు. బుద్ధిమంతురాలివి అమ్మాయి, ప్రేమించావు, నాకు చెప్పావు, నీ మానాన్ని నీవు నిర్ణయాలు తీసుకోకుండా నాకు చెప్పావు, కనుక నా సలహా చెప్తాను విను. ఆయన చండ ప్రచండు, నిప్పుల కొలిమి, మిట్ట మధ్యాహ్నంగా చూచావంటే భరించలేవు, జ్వలించిపోతావు, దహించుకుపోతావు. కాబట్టి అలాంటి వాడు మంచివాడే, ఉత్తముడే, కానీ మండే నిప్పుల కొలిమి నాయన, ఆ పిమ్మట నీ ఇష్టం అన్నాడు త్వష్ట ప్రజాపతి విశ్వకర్మ. తల్లి తండ్రి ఇద్దరికి కూడా చెప్పి ఆ పిమ్మట సంజ్ఞ వీల్లేదు వీల్లేదు, నేను సూర్యనారాయణమూర్తిని వివాహం చేసుకుంటాను అన్నది పట్టు సాధించుకున్నది, వివాహం ఆడింది. కానీ ఆయనతో సంసారం ఎలా? ఆయన ఉదయం నుంచి రాత్రి వరకు నిత్య సంచారి, పైగా లక్షలాది కిరణాలతో ప్రపంచమంతా కూడా కాంతి పుంజాలు వెదజల్లుతూ నిప్పుల కొలిమి వలె ఏకా ఆశ్వమే కరోజనం ఏకచక్రమే కధురం వాతధ్రాజిగతం విభోహ. 7 గుర్రాల పచ్చల గుర్రాల ఒకే చక్రం ఉండే అనూరుడు నడిపే రథాన్ని అధిరోహించి సంచారం చేస్తున్నాడు ఆయన. ఆయన తీక్ష్ణతను చూచి భరించలేక సంజ్ఞ తనకు మళ్ళీనే ఛాయ అన్న తన నీడను అక్కడ తన మాదిరిగా ఉండే ఒక రూపాన్ని సృష్టించి అక్కడ ఉంచి తాను గుర్రం రూపంలో సముద్రంలో వచ్చి దాగింది సంజ్ఞ. అలా దాగిన తర్వాత సూర్యనారాయణమూర్తి ఛాయతో తెలియక సంసారం చేశాడు. యమధర్మరాజు శనైశ్చరుడు అనే సంతానము పొందాడు. వాళ్ళ యుద్ధ వ్యవహారాలు కాళ్ళతో తనుకోవడాలు చూసి ఆగ్రహంతో శపించి ఆ పిమ్మట జరిగిందేమిటా మార్పు, ఈవిడ మా ఇల్లాలేనా, పిల్లలు ఇలా ఉన్నారేమిటి అని పరిశీలించాడు. మామగారిని పిలిపించాడు, సత్యాన్ని నిరూపించే ప్రయత్నం చేశాడు. కథని ఎందుకు చెప్పుకుంటున్నాం ఈరోజు ఇలాగా అంటే, తండ్రి అంటే కుమారులు సామాన్యంగా వయస్సుతో వచ్చేటటువంటి చాపల్యం కొద్దీ కోపం ఉంటుంది. దాన్నే మనం తరాల అంతరాలు అంటాం. సూర్యనారాయణమూర్తి తూర్పు మార్గంలో ప్రయాణిస్తూ ఉంటే ఆయన కుమారుడైన శనైశ్చరుడు పడమటి వైపున ఉంటాడు.
సూర్యుడు చండ ప్రచండ వేగంతో జీవితాన్ని, ప్రయాణాన్ని వేగవంతం చేస్తూ ఉంటే ఈ శనైశ్చరుడు మందం మందం మెలిమెలిగా చేస్తూ ఉంటాడు. మనమందరం కూడా అంతే కదండి. పౌరాణిక కథలు విని మనమంతా మన జీవితంలో తెలుసుకుంది ఏమిటి అంటే, తండ్రి గారు మంచే చెబుతారు, వయస్సుతో వచ్చే చాపల్యంతో, యువ రక్తంతో, వేడితో చిన్నప్పుడు మనం కొంత వినకపోవచ్చు. క్రమేణా వారి విలువ తెలుసుకోవాలి. ప్రపంచంలో మన మంచి కోరేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అమ్మా నాన్నలే. అంతకంటే మించి మరో పరమదైవం లేదు. తల్లి తండ్రిని చూడనటువంటి వాడు ఒక పుత్రుడా? తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేల వాళ్ళు గిట్టనేలా, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అంటాడే వేమన్నా. ఈ కథ చెప్పడం కోసమే, ఈ మాట జ్ఞాపకం చేసుకోవడం కోసమే సంజ్ఞ, ఛాయ, సూర్యనారాయణమూర్తి, వాళ్ళ మామగారు త్వష్ట ప్రజాపతి విశ్వకర్మ ఈ కథ అంతా చెప్పుకున్నాం ఈరోజు. కుమార్తె దుఃఖాన్ని పరిశీలించి పరిగణనలోకి తీసుకుని బాధపడ్డ విశ్వకర్మ ఆ పిమ్మట తన చాకచక్యాన్ని ప్రయత్నించి ప్రయోగించి సూర్యనారాయణమూర్తికి అధికంగా ఉండేటటువంటి కిరణాలను ఉత్తరించి క్రోడీకరించి వాటితో ఒక చక్రం తయారు చేశాడు. ఆ చక్రం చేసే సందర్భంలో ఏర్పడ్డ స్వరూపమే సువర్చల, ఆంజనేయ స్వామి వారి ఇల్లాలుగా ఆ కుమార్తె, సూర్యనారాయణమూర్తి కుమార్తె. అది మరో పురాణ కథ. ఈ చక్రాన్నే, సుదర్శన చక్రాన్నే శ్రీమన్నారాయణుడు అప్పగించారు దేవతలంతా కూడా విశ్వకర్మ ఆధ్వర్యంలో. కనుక ఆదివారం నాడు ఆరోగ్యంగా ఉండాలి అంటే సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి కథలను వినాలి, రాగి చెంబులో నీళ్లు తాగాలి, ఆదిత్య హృదయం పారాయణం చెయ్యాలి. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం అని ప్రారంభమయ్యేటటువంటి 29 శ్లోకాల ఆదిత్య హృదయం ఆదివారం నాడు పారాయణం చేస్తే తప్పక మనం ఆరోగ్యం పొందుతాం. అలాగే గోధుమ నూకతో చేసిన పాయసాన్ని స్వీకరిద్దాం. ఇవి సంక్షిప్తంగా ఈనాటి విశేషాంశాలు. ఆదివారం కనుక సూర్యారాధన చేద్దాం. సూర్యనారాయణ అనుగ్రహంతో అందరం ఆనందంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం అని కోరుకుంటూ శుభమస్తు.